హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఇడ్లీ చేస్తున్నా. జొన్నలు, రాగులు, మినపప్పు కలిపి ఇడ్లీ చేస్తున్నానండి. చాలా బాగుంటాయండి ఇవి హెల్త్ గిట. ఇగో జొన్నలు, రాగులు, మినప్పప్పు. జొన్నలు ఒక గ్లాసు, రాగులు ఒక గ్లాసు, హాఫ్ కప్పు మినపప్పు అండి. హాఫ్ గ్లాస్ అనుకో ఇక, హాఫ్ గ్లాసు మినపప్పు. ఇవన్నీ కలిపి కడిగి పెట్టుకుంటానండి. ఇగో కడిగి పెట్టిన పొద్దున నైట్ వరకు నానుతాయి కదా, మిక్సీకి వేసుకోవాలి ఇవి. కడిగిన తర్వాత మంచిగా నానినాక ఇగో మినప్పప్పు గిట్ట వేసుకోవాలండి. కడిగి పెట్టుకొని ఇక నేను మినపప్పు వేసి నైటు నైట్ వరకు నానిపోతుంది. నానినాక మిక్సీకి వేసుకోవాలండి. ఇది అప్పటిదప్పుడే రుబ్బుకోవచ్చు కానీ ఇడ్లీ బాగా కావండి. దోశ ఒకడికి నయం కానీ ఇడ్లీ అసలు బాగా కావు. అప్పటిదప్పుడు చేసినా కానీ నైట్ నానబెట్టి పొద్దున ఇడ్లీ చేస్తే బాగా కాదు. పిండి నానాలి, నానితేనే బాగుంటాయి. ఇగో కడిగేసిన, మంచిగా కడిగేసి నానబెట్టుకుంటున్నా చూడండి. పొద్దున నానబెట్టి ఒక నాలుగైదు గంటలకు మిక్సీకి వేసుకోవాలి. సాయంత్రం పొద్దున ఒక పది గంటలకు నానబెట్టుకోవచ్చు. సాయంత్రం మిక్సీకి వేసుకున్నాక ఇక పొద్దున వరకు మంచిగా అయిపోతుంది, పిండి ఉబ్బుతుంది కదా, అప్పుడు ఇడ్లీ పెట్టుకోవచ్చు. ఇగో మిక్సీకి వేస్తున్నప్పుడు మిక్సీకి వేసుకొని పెట్టుకోవాలి సాయంత్రం. పొద్దున కొంచెం సాల్ట్ కలుపుకొని ఇడ్లీ పెట్టుకోవాలి. బాగుంటుందండి ఇది, హెల్త్ గిట్ట చాలా మంచిది. ఇడ్లీ ఇడ్లీ కానీ దోశ కానీ చేసుకోవచ్చు, ఇవి రెండు రకాలు. ఇగో మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఒక బగోన్లో పోస్తున్నా, చిన్న బగోన్లో పోసేసి నానబెట్టుకోవాలి నైటు. అట్లనే మంచిగా నైట్ ఉంచేసి పొద్దున ఇడ్లీ చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇక అప్పటికప్పుడు మిక్స్ చేసినాక చేస్తే బాగుండయండి ఇడ్లీలు. ఇగో ఇందులో కొంచెం సాల్ట్ కలిపేసి ఇడ్లీ పెట్టుకోవాలి. ఇగో సాల్ట్ కలుపుతున్నా. ఇది నైట్ నానబెట్టుకున్నది, పొద్దున్న ఇడ్లీ చేసుకోవాలి అన్నట్టు. నానిన తర్వాత నానితే మంచిగా అవుతుంది, ఉబ్బుతుంది పొద్దుటి వరకు. ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకొని అంతా ఆయిల్ పెట్టేసి ఇడ్లీలు పెట్టుకోవాలి. ఇడ్లీ కానీ దోశ కానీ చేసుకోవచ్చు. ఇది ఇది పొద్దున్నే చేయాలండి. అప్పటికప్పుడు అయితే బాగా కావు, రాళ్ళలాగైతే ఇడ్లీలు బాగా కావు. నైట్ అయితే మంచిగా ఉబ్బిపోతాయి, మంచిగా అవుతాయి ఇడ్లీలు గిట. ఇగో అయిపోతుంది చూడండి. ఇడ్లీలు పెడుతున్నా ఇప్పుడు ఇడ్లీ పాత్రలో పెట్టేసి ఇడ్లీ కుక్కర్లో పెట్టేసుకుంటే ఇడ్లీలు అయిపోతాయి. ఇక ఇవన్నీ ప్లేట్లలో పెట్టేసిన. పెట్టుకొని ఇడ్లీ కుక్కర్లో పెట్టాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయినాక తీసేయాలి. తీసేసినాక ఇడ్లీ రెడీ అయిపోతుంది. చాలా బాగుంటాయి ఇవి గిట్ట ఇడ్లీలు. హెల్త్కి అయితే చాలా మంచిదండి ఇది. షుగరు బీపీ ఉన్న వాళ్ళకైతే ఇట్లా రాగులు జొన్నలు మినప్పప్పు వేసి పెట్టుకోవాలి. ఇక ఇడ్లీ అయిపోయింది చూడండి. ఎందుకంటే రవ్వ కంటే ఇవి మంచిదండి, తెల్ల రవ్వ కంటే ఇది మంచిది. ఇది రాగి పిండి కలుస్తుంది, జొన్న పిండి. ఇట్లా ఎప్పుడు జొన్న రొట్టెలే చేసుకోవాలని లేదు. ఇగో ఇడ్లీ అయిపోయినాయి చూడండి, రెడీ అయిన ఇడ్లీ. ఇది తీసేసుకోవాలి ఇప్పుడు. చాలా ఈజీ అండి ఇది. ఏంటంటే ఇది మిక్సీకి వేసుకుంటున్నాము. రవ్వ గిట్ట దొరుకుతుందంట, కానీ ఇక మనం ఇంట్లో చేసుకున్నది అయితే మంచిగా ఉంటుందని ఇంట్లో చేసుకున్నాం అన్నట్టు మేము. ఇగో ఇడ్లీలు అయిపోయినాయి. ఇగో మంచిగా వచ్చేసినాయండి ఇడ్లీలు. ఇగో చూడండి బాగా అయినాయి ఇడ్లీలు. ఏంటంటే కలరు బ్లాక్ ఉంటాయి కొంచెము, అండ్ టేస్ట్ బాగుంటాయండి ఇవి ఇడ్లీలు. హెల్త్కు చాలా మంచిది ఇది. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి ఇట్లా చేసుకుంటే. అయిపోయింది చూడండి ఇడ్లీలు. చట్నీ వేసుకొని తినవచ్చు మనం, అల్లం చట్నీ కానీ అది పల్లీ చట్నీ కానీ బాగుంటాయండి ఇట్లా చేసుకుంటే ఇడ్లీలు. ఈజీగా అయిపోయినాయి. దోశ గిట్ట పోసుకోవచ్చు ఇదే పిండి. ఇది కొంచెం గరుకుగా రుబ్బుకుంటేనేమో ఇడ్లీ చేసుకోవచ్చు, మెత్తగా రుబ్బితే దోశకు వస్తాయండి. అంతే ఈ పిండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.